ఈరోజు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి గారుతో పాటు ఈరోజు కసుమూర్ దర్గాకి విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ అనేక సార్లు అన్న ఎన్నోసార్లు చెప్పాడు, దీన్ని ఇక్కడ అభివృద్ధి చేయాలి, ఎప్పుడు చేసిన దాఖలాలు లేవు, ఇక్కడ వస్తే డబ్బులు తీసుకెళ్తారు కానీ ఇక్కడ పెట్టేది ఏం లేదు అనేది చెప్తున్నారు అనేక సార్లు. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ దర్గాలో నిత్య అన్నదానం స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకో టూ వీక్స్ లోపల మంచి రోజు చూసుకొని, అందరు పెద్దలందరూ ఉండే సమయం చూసుకొని నిత్య అన్నదానం ఇక్కడ ఇంకా భక్తులకి ఎప్పుడు కానీ మధ్యాహ్నం మధ్యాహ్నం పూట కంటిన్యూ జరిగేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రాష్ట్రంలో మొత్తం ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాం. దాంట్లో మెయిన్గా ట్రెడిషనల్ స్కిల్స్ ఒకటి, డిజిటల్ స్కిల్స్ ఒకటి. ట్రెడిషనల్ స్కిల్స్ అంటే టైలరింగు, ఇంకా ఇంట్లో కూర్చొని కొన్ని సాంబ్రాణి, ఇంకా మైనపొత్తులు, ఇంకొన్ని ఇంట్లో కూర్చొని జర్దోషి పనులు, ఇవన్నీ traditional skills. Digital skills computer training, Tally నేర్పించడం, ఇంకా వచ్చి ఏఐ నేర్పించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎట్ట వాడాలి నేర్పించడం, ఇవి అన్నీ ఒక ప్రోగ్రామ్ కింద పోతున్నాం. స్టార్టింగ్ ఇక్కడ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా సర్వేపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ కసుమూర్ దర్గాలో స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాం. వంద మంది ఆడపిల్లలకి సో వాళ్ళ యొక్క బీపీఎల్ ప్రకారం చూసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, సర్టిఫికేట్ ఇచ్చి, స్కిల్ డెవలప్మెంట్ నుంచి సర్టిఫికేట్ ఇచ్చి, మళ్ళీ వాళ్ళకి ఆ టైలరింగ్ మిషన్ వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరుగుద్ది. నెక్స్ట్ ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఉండే గ్రామాన్ని పరిస్థితిని బట్టి నెక్స్ట్ ఇంకో స్కిల్ని నేర్పిస్తాము. అలాగనే చూసి డిజిటల్ స్కిల్ కానీ స్టార్ట్ చేస్తాము. ఇలాగనే ఇది అయిన తర్వాత నెక్స్ట్ వీక్ రామనారాయణ రెడ్డి గారితో కానీ మాట్లాడుకొని ఒక టైం చూసి ఏఎస్పేటలో కానీ అక్కడ కానీ ఆ బిల్డింగ్ పనులన్నీ జరుగుతున్నాయి, అక్కడ కానీ స్టార్ట్ చేస్తాం. అలాగనే బారాషాహి దర్గాలో కానీ ఒకటి స్టార్ట్ చేస్తాం. అలాగనే నెల్లూరు సిటీలో కానీ ఒకటి, నాలుగు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నెల్లూరులో స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని చేసిన తర్వాత రాష్ట్రం మొత్తం కానీ ఒక ఇరవై ఆరు దగ్గరలో స్టార్ట్ చేయబోతున్నాం. మళ్ళీ అన్ని దగ్గరలో అన్ని నియోజకవర్గాలు ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ చేస్తాం. అలాగనే ఇక్కడ వచ్చిన తర్వాత వసతికి ఉండడం కోసం కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయంటే ఇప్పుడు మనం నిలబడి ఉండే దగ్గర ఈ యొక్క డార్మెటరీ పైన కానీ ఒక ఇరవై ఇరవై ఐదు రూమ్లు డిజైన్ చేసి అవి కానీ ఇమ్మీడియట్గా కట్టడం జరగదు. అలాగనే సోమిరెడ్డి అన్న గారు ఇక్కడ ఒక గతంలో కట్టిన ఒక కళ్యాణ్ మండపం ఉంది, అది కొద్దిగా రిపేర్స్ అన్నీ ఉన్నాయి. దాన్ని కానీ రెనోవేట్ చేసి ప్రజలకి ఇమ్మీడియట్గా ఒక ఒక మూడు నెలల లోపల, ఎందుకంటే ఊరికనే వచ్చే నెల ఇస్తామని చెప్తే అవ్వదు, అవన్నీ టెండర్ పిలవాలి, అవన్నీ చూసి త్రీ మంత్స్లో దాన్ని కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కసుమూరు దర్గా, ఇది ఇక్కడికి ఆ భక్తులు ముస్లిమ్స్ హిందువులు కలిపి వస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు. సో ఒక పాపులర్ దర్గా మన వెంకటాచల మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది. మా సోదరుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ టైం కసుమూరుకు వచ్చారు. ఒకటే మాట చెప్పాడు, ఇక్కడున్న ఆ ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళది రెనోవేట్ చేసి బ్యూటిఫుల్గా తయారు చేస్తామన్నాడు. రెండు, ఒక రూమ్స్ కట్టించేసి వచ్చిన భక్తులు స్టే చేసేదానికి అకామిడేషన్ ఏర్పాటు చేస్తామన్నాడు. మూడు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళల కోసం ఏర్పాటు చేస్తామన్నారు. నాలుగు, అదేవిధంగా ఇక్కడ అడిషనల్ ల్యాండ్ అవసరమైతే కూడా తీసుకొని దాన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పి చెప్పారు. ఎక్స్ట్రా టాయిలెట్స్, ఇప్పటికీ టాయిలెట్స్కి ఏదో ఎంతో కొంత నామినల్ కలెక్ట్ చేస్తున్నారు, అది కూడా లేకుండా ఫ్రీగా టాయిలెట్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. మధ్యాహ్న భోజనం ఫ్రీగా ఫ్రీగా భక్తులకి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. దానికి డోనర్స్ని కూడా మేము కూడా డోనర్స్ని పుష్ చేసి వాళ్ళని కూడా ముందుకు వచ్చేటట్టు డెఫినెట్గా చేస్తాం. మేము మా చేతనైనంత సహాయం చేస్తాం. మా మిత్రులు, స్నేహితులు, కంపెనీల చేత కూడా హెల్ప్ చేయిస్తాం. ఆన్ the whole రోజుకి నాలుగైదు వందల మంది భక్తులు ఇక్కడ మధ్యాహ్నం ఫ్రీగా భోంచేయటం, వాళ్ళకి అవసరమైతే హోటల్ రూమ్స్లో స్టే చేయటం, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు చేయటము, ఇవన్నీ ఒక ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళకి ఇది చేయటము, ఇంకోటి అది కూడా బరియల్ గ్రౌండ్ దాన్ని డెవలప్ చేయమంటున్నారు, దాన్ని కూడా ఎటు చేయాలో చూస్తాం. ఆన్ the whole కసుమూరు దర్గాకి ఒక మంచి వైభవం రాబోతుంది. మా సోదరుడు అజీజ్ భాయ్ నేతృత్వంలో, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ నేతృత్వంలో దీనికి మంచి ఇది ఉంది. ఇక్కడ ఉండే భక్తులకి ఇంకా కూడా నేను చెప్పింది పక్కనే ట్యాంక్ బండ్ ఉంది, దాని బ్యూటిఫికేషన్ వచ్చి వచ్చి ఇక్కడ ఉండే మేము చూస్తుంటాం. ఇక్కడ ఆస్తులు ఉండేవాళ్ళు, లేనోళ్ళు, పేదోళ్ళు ఇక్కడే నేల మీదనే చుట్టూ పడుకొని ఉంటారు. తల్లులు, పిల్లలు, పెద్దోళ్ళు, వయసులో అరవై డెబ్బై ఏళ్ళు అక్కడ పడుకొని ఉంటారు, ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటారు. అంత భక్తి కసుమూరు దర్గా అంటే నిజంగా అది ఆశ్చర్యం. అందుకని ఇటువంటి సెంటర్ని అన్ని వసతులు భక్తులకి కల్పించే విషయంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ ముందుకు రావడం నిజంగా సంతోషం అని చెప్పేసి మీకు తెలియజేస్తాను.